BEEN అనేది సింపుల్గా ఎలా వాడాలో నేర్చేసుకుందాం. పెద్ద పెద్ద గ్రామర్లు అక్కర్ లేకుండా చాలా సింపుల్గా BEEN అనేది ఎలా వాడాలి చాలా ఈజీగా నేర్చుకుంటాం మనం. చూడండి, BEEN, BEEN, right. ఈ వీడియో చూస్తే మీకు డౌట్లు మొత్తం క్లారిఫై అయిపోతాయి, అది గ్యారంటీ నేను ఇస్తాను. ఎందుకంటే చాలా సింపుల్గా చెప్పేస్తాం మనం ఈ వీడియోలో. అసలు మనం BEEN గురించి రాసే ముందు మనం కొన్ని విషయాలు తెలుసుకోవాలి. BEEN అనేది third form, verb third form అనేది నేర్చుకోండి. నెంబర్ 1, ఇది థర్డ్ ఫామ్. థర్డ్ ఫామ్ అంటే ఏంటి? మళ్ళీ ఇప్పుడు గో వెంట్ గాన్ ఉంటుంది చూసారు కదా, గో వెంట్ గాన్లో గాన్ ఎట్లాగో BEEN కూడా అట్లాగా, BEEN కూడా అట్లాగా. అది BEEN అనేది థర్డ్ ఫాము. ఇంకా మాకు అర్థం కాలేదండి అంటారా? ఇది చూడండి, am, is, are, was, were, BEEN. ఇది థర్డ్ ఫామ్ అంటే. థర్డ్ ఫామ్ అంటే గో వెంట్ గాన్ ఎట్లాగో am, is, are present tense, was, were past tense, BEEN వచ్చేసి పాస్ట్ పార్టిసిపల్. దీన్నే నేను థర్డ్ ఫామ్ అంట. First form, second form, third form ఇది. కాబట్టి BEEN ఎప్పుడు వచ్చినా సరే అది థర్డ్ ఫామ్ అని గుర్తుపెట్టుకోండి. BEEN ఎప్పుడు వచ్చినా సరే అది థర్డ్ ఫామ్. తర్వాత ఇది ఎప్పుడు కూడా మనకి have, has, had ఈ మూడిటి పక్కనే వస్తుంది. ఈ మూడిటి పక్కనే వస్తుంది, ఇంకెక్కడ రాదు ఇంగ్లీష్లో. Have, has, had పక్కన మాత్రమే మనం ఈ BEEN అనేటువంటి వర్డ్ని చూడగలం. అదొకటి గుర్తుపెట్టుకోండి. రైట్. కాబట్టి BEEN అనేదేమో థర్డ్ ఫామ్. దీని ఈ విధంగా వచ్చింది, am, is, are, was, were, BEEN అని చెప్పి వచ్చింది. మూడోది have, has, had పక్కనే వాడతాం. దీన్ని ఎన్ని అర్థాల్లో వాడతాము? దీన్ని ఎన్ని అర్థాల్లో వాడతాము? రైట్. ఒకటి వెళ్ళి వచ్చాడు ఈ మీనింగ్లో వాడతాం. వెళ్ళి వచ్చాడు, వెళ్ళి వచ్చాడు అంటే ఒక ప్లేస్కి వెళ్ళి మళ్ళీ వచ్చేసాడు అనే మీనింగ్లో వాడతాం, గుర్తుపెట్టుకోండి. రైట్. ఐదు ఇంకో మీనింగ్ ఏంటంటే ఉండుట, ఉండుట, ఉండుట అనే మీనింగ్లో వాడతాం. కాబట్టి మనం ఈ BEEN అనేది మూడు అర్థాల్లోనే వాడతాం. ఒకటేమో వెళ్ళి వచ్చాడు, రెండోదేమో ఉండటం, మూడోది వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి passive voice. Passive voice, passive voice, passive voice అంటే మీకు తెలిసి ఉంటుంది. కొట్టబడ్డాడు, తినబడింది, చంపబడ్డాడు, అడగబడ్డాడు, ఏమండి ఈ విధంగా చెప్పడాన్ని మనం ప్యాసివ్ వాయిస్ అంటాం. ఈ ప్యాసివ్ వాయిస్లో వాడతాం. కాబట్టి ఈ మూడు మీనింగ్స్లోనే మనం ఇది ఎప్పుడూ కూడా వాడతాం. ఈ మూడు గుర్తుపెట్టుకోండి మీరు, ఇంకేం గుర్తుపెట్టుకోవద్దు. BEEN అనేది ఎప్పుడు వాడతాం? Have, has, had పక్కన వాడతాం.
ఇది మనం థర్డ్ ఫామ్ కింద వాడతాం, వెళ్ళి వచ్చాడు అనే మీనింగ్లో వాడతాం, ఉన్నాడు అనే మీనింగ్లో వాడతాం, ప్యాసివ్ వాయిస్లో వాడతాం. ఈ మూడింటికి తప్ప ఇంకో ఉపయోగం లేదు, ఈ ఉపయోగం దీనికి లేదు అనేది మీరు గుర్తుపెట్టుకోండి. ఓకే డియర్ స్టూడెంట్స్, ఇంక మనం ముందుకెళ్దాం. మీకు అర్థమైంది అనుకుంటా. ఈ మూడు మీరు మైండ్లో పెట్టేసుకోండి, ఈ మూడు మీరు మైండ్లో పెట్టేసుకోవాలి. వెళ్ళి వచ్చాడు, ఉన్నాడు, ప్యాసివ్ వాయిస్, తినబడింది, కొట్టబడింది అని చెప్పి మనం చెప్తాం. ఇప్పుడు నేను కొన్ని సెంటెన్సెస్ రాస్తాను నేను మీకు, అందులో ఆ మీనింగ్ ఏంటనేది మీరు నాకు చెప్పండి. అందులో ఆ మీనింగ్ ఏంటనేది నాకు చెప్పండి. Number 1, I have been to market. I have been to market. Right. ఇక్కడ నాకు బీన్ అనేది ఏ మీనింగ్లో వాడాను నేను? ఆ మూడు మీనింగ్స్లో నేను ఏ మీనింగ్లో వాడాను? I have been to market, I have been to market ఏమొస్తుంది మీకు మీనింగ్? నేను మార్కెట్కి వెళ్ళొచ్చాననేగా, మార్కెట్కి వెళ్ళి వచ్చాను అంటే ఫోర్త్ మీనింగ్ అనమాట. ఇక్కడ మనకి fourth, I have been to market, మార్కెట్కి వెళ్ళి వచ్చాను. I have been to market, మార్కెట్కి వెళ్ళి వచ్చాను. ఈ మీనింగ్లో నేను ఇక్కడ దీన్ని వాడటం జరిగింది. రైట్. రెండో sentence, she has been in this town. She has been in this town for 5 years. 5 years. ఇక్కడ బీన్ అనేది ఎలా వాడాను నేను? మొత్తం చదవండి, మొత్తం చదివి ఒక బీన్కే మీరు అర్థం చూసుకోవద్దు, సెంటెన్స్ మొత్తానికి అర్థం చూసుకోండి. She has been in this town for 5 years. ఆమె ఈ టౌన్లో 5 సంవత్సరాల బట్టి ఉంది. She has been, ఆవిడ ఈ టౌన్లో 5 సంవత్సరాల బట్టి ఉన్నది. ఉండటం, ఉండటం అని మీనింగ్ వచ్చిందండి. అంటే ఏ మీనింగ్ ఇక్కడ? దాని ఎదురుగుండా 5 ఉంది కాబట్టి ఇక్కడ మీరు 5 అనే మీనింగ్లో వాడాం. అంటే ఉండుట, ఉండుట అనే మీనింగ్లో వాడాం. రైట్. మూడో చూద్దామండి. మూడో సెంటెన్స్ ఏంటి? Right. Where have you been? Where have you been? Where have you been? ఇక్కడ మీకు ఏం మీనింగ్ వచ్చింది? వేర్ have you been అంటే ఎక్కడికి వెళ్ళి వచ్చావని వస్తుందా? మీకు ఇంకేమన్నా మీనింగ్ వస్తుందా? వేర్ have you been, ఎక్కడికి వెళ్ళి వచ్చావు, ఎక్కడికి వెళ్ళి వచ్చావు. ఇక్కడ మీకు నెంబర్ 4 రాసుకోండి, వెళ్ళి వచ్చావు. వేర్ have you been, ఎక్కడికి వెళ్ళి వచ్చావు నువ్వు, ఎక్కడికి వెళ్ళి వచ్చావు, అది మీనింగ్. రైట్. నెక్స్ట్ సెంటెన్స్ చూద్దామండి. నెక్స్ట్ సెంటెన్స్ ఏంటి? The cake The cake has been eaten. The cake has been eaten. ఇప్పుడు ఏ మీనింగ్ వచ్చింది BEEN అంటే? The cake has been eaten, cake తినబడింది, కేకు తినబడింది అంటే ప్యాసివ్ వాయిస్లో వాడాం. ఇక్కడ మీరు ప్యాసివ్ వాయిస్ అని రాసుకోండి. అంటే నేను చెప్పాను కదా, తినబడింది, కొట్టబడ్డాడు, అడగబడ్డాడు, చంపబడ్డాడు, ఇలా వచ్చినప్పుడు మనం ప్యాసివ్ వాయిస్ అని చెప్పి రాస్తాం. ప్యాసివ్ వాయిస్ అని చెప్పి మనం రాస్తాం. కాబట్టి ఒక సెంటెన్స్ చూసుకొని సెంటెన్స్ మీనింగ్ మొత్తం అర్థం చేసుకొని అప్పుడు BEEN అనేది ఎలా పనిచేస్తుంది అనేది మనం చెప్తాం. రైట్, చూడండి, I have been working here for 5 years. I have been working here for 5 years. దాని మీనింగ్ చెప్పండి ముందు. నేను 5 సంవత్సరాల బట్టి ఇక్కడ పనిచేస్తూ ఉన్నాను. నేను 5 సంవత్సరాల బట్టి పనిచేస్తూ ఉన్నాను. BEEN ఉండుట, ఐదోది. నేను ఇక్కడ 5 సంవత్సరాల బట్టి పనిచేస్తూ ఉన్నాను. ఈ విధంగా మీరు అర్థం చేసుకోవాలి వీటిని. ఈ విధంగా మీరు వీటిని అన్నింటినీ కూడా మీరు అర్థం చేసుకోవాలి సెంటెన్స్. కాబట్టి సెంటెన్స్ రాగానే మీరు ఏం చేసుకోవాలి? ముందు దాని మీనింగ్ అంతా కూడా అర్థం చేసుకోవాలి. సెంటెన్స్ మొత్తం మీనింగ్ అర్థం చేసుకొని మీరు రాసుకోవాలి. ఇది ఐదోది. రైట్, ఆరో సెంటెన్స్ చూద్దాం. ఆరోది ఏమి ఇచ్చాడో చూద్దాం. Right, he has been with his friends. He has been with his friends for 5 months. 5 months. ఇక్కడ BEEN అనేది ఎలా వచ్చింది meaning? He has been with his friends for 5 months. అతను తన ఫ్రెండ్స్ దగ్గర 5 నెలల పాటు ఉన్నాడు. He has been with his friends for 5 months. ఇక్కడ BEEN అంటే ఉండుట అనే మీనింగ్లో మనం దీన్ని వాడతాం. మీకు ఇంతకంటే ఇంకా ఈజీగా చెప్పడం కుదరదు. ఇంతకంటే ఈజీగా చెప్పడం కుదరదు. కాబట్టి మనం ఎట్లా చేస్తున్నాం ఇప్పుడు? సెంటెన్స్ మొత్తం చదివి దాని అర్థం పట్టుకొని ఆ ఏ అర్థంలో BEEN వాడాడు అనేది మనం చూస్తున్నాం. ఇది మనకి ఈజియెస్ట్ మెథడ్. ఇది మనకి ఈజియెస్ట్. కానీ ఇప్పటిదాకా మీరు BEEN అంటే అమ్మో అనుకునేవాళ్ళు ఒకసారి ఈ వీడియో చూస్తే మీకు ఇది బాగా అర్థమైపోతుంది. Right, she had never been on a plane.
She had never been on a plane before. Sentence మొత్తం చదవండి. She had never been on a plane before. ఇంతకుముందు ఎప్పుడూ కూడా ఆవిడ ఫ్లైట్లో లేదు, అంటే ఫ్లైట్ ఎక్కలేదు, ఫ్లైట్ ఆవిడ ఎక్కి ఉండలేదు. ఇంతకుముందు ఆవిడ ఎప్పుడూ కూడా విమానంలో లేదు, అంటే విమానం ఎక్కలేదు అని. కాబట్టి ఇక్కడ బీన్ అనేది ఏ మీనింగ్లో వాడామండి? ఉండుట. ఏంటి? ఉండుట అనే మీనింగ్లో మనం దీన్ని వాడాం. కాబట్టి చూసుకోండి, వెళ్ళి వచ్చాడు, ఉండుట, తర్వాత మనకి ప్యాసివ్ వాయిస్, తర్వాత మనకి ప్యాసివ్ వాయిస్. ఈ విధంగా మీరు ఇవన్నీ కూడా మీరు అర్థం చేసుకోవాలి. అంతేగాని బీన్ రాగానే గాబరా పట్టడం కాదు, అమ్మో ఇక్కడ బీన్ వచ్చింది ఏ మీనింగ్ వస్తుంది. ఎక్కువ మంది ఇంగ్లీష్ లెర్నర్స్ అందరూ కూడా ఇక్కడ వచ్చేసి ఆగిపోతారు, ఇక్కడికి వచ్చేసి ఆగిపోతారు. రైట్, ఎనిమిదో సెంటెన్స్ చూద్దాం. ఎనిమిదో సెంటెన్స్ ఏమన్నాడో చూద్దాం. Right, I have been busy lately. I have been busy lately. ఇక్కడ బీన్ అనేది ఏ మీనింగ్లో వాడాం? సెంటెన్స్ మొత్తానికి అర్థం పట్టుకోండి మీరు. నేను చాలా బిజీగా ఉన్నాను. లేట్లీ అంటే ఈ మధ్య అని, లేట్లీ అంటే ఈ మధ్య అని. నేను ఈ మధ్య చాలా బిజీగా ఉన్నాను. కాబట్టి బీన్ అనేది ఉండుట అనే మీనింగ్లో మనం దీన్ని రాసాము. I have been busy, నేను చాలా బిజీగా ఉన్నాను, నేను చాలా బిజీగా ఉన్నాను అనేటువంటిది మనం ఇక్కడ రాసుకుంటాం. రైట్, ఇది చూడండి, My purse has been stolen. My purse has been stolen. మొత్తానికి అర్థం చేసుకోండి మీరు మొత్తానికి. కాబట్టి ఇది ప్యాసివ్ వాయిస్లో ఉంది అని మనకు అర్థమైపోతుంది. నా పర్సు దొంగిలించబడింది, నా పర్సు దొంగిలించబడింది. కాబట్టి దొంగిలించబడింది అని వచ్చింది కాబట్టి ఇక్కడ బీన్ అనేది మనం ప్యాసివ్ వాయిస్లో రాసాం, ప్యాసివ్ వాయిస్లో రాయటం జరిగింది. My purse has been stolen, నా పర్సు దొంగిలించబడింది, నా పర్సు దొంగిలించబడింది అని చెప్పి. Right. How have you been? How have you been? How have you been? దాని మీనింగ్ నువ్వు ఎట్లా ఉన్నావు అని. How have you been, నువ్వు ఎట్లా ఉన్నావు. కాబట్టి బీన్ ఉండుట, BEEN ఉండుట. నువ్వు ఎట్లా ఉన్నావు అని అడుగుతున్నాడు. How have you been? నువ్వు ఎట్లా ఉన్నావు? నువ్వు ఎట్లా ఉన్నావు? How have you been? How have you been? Right. Have you ever been? Have you ever been to Moscow? Have you ever been to Moscow? దాని మీనింగ్ ఏంటండి? Have you ever been to Moscow? నువ్వు ఎప్పుడన్నా మాస్కోకి వెళ్ళొచ్చావా? ఎప్పుడైనా నువ్వు మాస్కోకి వెళ్ళొచ్చావా? Have you ever been? కాబట్టి ఇక్కడ బీన్ అంటే ఏంటంటే వెళ్ళి వచ్చాడు, నెంబరు 4 అనమాట. కాబట్టి మీరు ఎప్పుడన్నా మీకు హ్యావ్ వచ్చిందనుకోండి, హ్యావ్ వచ్చినప్పుడు మీరు సెంటెన్స్ మొత్తం చదువుకోండి, దాని అర్థం పట్టుకోండి. అర్థం పట్టుకొని అక్కడ బీన్ అనేది ఎలా వాడాడు అనేది మనం అర్థం చేసుకుంటాం. ఈ విధంగా చేయటం వల్ల మనకి బీన్ అనేటువంటి ఆ వర్డ్ మీద మనకు భయం పోతూ ఉంటుంది, భయం పోతూ ఉంటుంది. తర్వాత మీరు ఏం గుర్తుపెట్టుకోవాలి, బీన్ ఎప్పుడు కూడా have, has, had పక్కనే రావాలి. బీన్ అనేది మనకి థర్డ్ ఫామ్ లాగా ఉంటుంది. బీన్ అనేది మూడు అర్థాల్లో వాడతాం. ఒకటి వెళ్ళి వచ్చాడు, రెండోది ఉండటం, మూడోది ప్యాసివ్ వాయిస్లో మనం దీన్ని వాడతాం. ఇంతకు మించి మనం బీన్ అనేటువంటిది ఎక్కడా కూడా మనం ఇంగ్లీష్లో వాడుకోం. కాబట్టి నేను ఎక్కడికక్కడ మీకు స్ప్లిట్ చేసి చాలా ఈజీగా చెప్పడానికి ట్రై చేశాను. ఒకసారి ఇదంతా వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది. నా వీడియో మీకు గనక ఇష్టంగా ఉన్నట్టయితే, ఇష్టపడితే మీరు తప్పనిసరిగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుంటే నా వీడియోస్ అన్నీ కూడా మీకు రోజు వస్తూనే ఉంటాయి. Good day to you all.